మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. arthritis ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ప్రతి ఒక్కరిలో కూడాను ఈ arthritis అనేది కనిపిస్తుంది. అసలు arthritis అంటే ఏంటి? arthritis ఎవరిలో వస్తుంది? దీన్ని ఎలా గుర్తించాలి? ఒకసారి గుర్తించిన తర్వాత దానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ చిలిమెల శ్రీనివాస్ గారు, ఆయుర్వేద డాక్టర్. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్కారం అండి.
డాక్టర్, మనకి arthritis అంటే ఫస్ట్ ఏంటి చెప్పండి?
యాహ్!
ఎక్కడ వస్తుంది? ఏ భాగాల్లో వస్తుంది?
రైట్. అమ్మ, arthritis అంటే ఇది 2 పదాల కలయిక. ఆర్థో అండ్ ఐటిస్ అంటాం. అంటే ఎముకల్లో వచ్చే వాపు, ఇన్‌ఫ్లమేషన్‌ని, జాయింట్స్‌లో వచ్చే ఇన్‌ఫ్లమేషన్‌ని arthritis అంటాము. దీన్ని మేము ఆయుర్వేదంలో చూస్తే సంధివాతము అంటాము. సంధి అంటే ఒక జాయింట్. అంటే ఎక్కడైతే 2 బోన్స్ కలుస్తాయో ఆ జాయింట్‌లో జరిగే డీజనరేషన్ వల్ల వాపులాగా వస్తుంది. అంటే ఇక్కడ ఎస్పెషల్లీ ఆస్టియో arthritis అనేది మనం చూస్తూ ఉంటాము. అలానే చాలా రకాలుంటాయి. rheumatoid arthritis అని, ఆస్టియో arthritis, పెరి arthritis అని చూస్తుంటాం. సో, మనం ఈరోజు డిస్కస్ చేసే టాపిక్ వచ్చి ఆస్టియో arthritis. ఇది మోస్ట్‌లీ వచ్చేది మోకాళ్ళల్లో అంటాం. అంటే మీరు చూస్తారు మోకాళ్ళ నొప్పులు చాలా మంది ఒక ఏజ్ తర్వాత మోకాళ్ళు అరిగిపోయాయి అని వింటూ ఉంటాం. సో, దీన్నే ఆస్టియో arthritis అంటాం.
ఓకే. ఇది వచ్చింది అంటే మోకాళ్ళలో నొప్పులు చాలా రకాలుగా వస్తూ ఉంటాయి.
కరెక్ట్.
మనకి ఇదే వచ్చింది అని చెప్పడానికి ఏమైనా సూచనలు ఉంటాయా వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవటానికి?
తప్పకుండా. తప్పకుండా అండి. అంటే మోస్ట్‌లీ ఇప్పుడు నేను ఇంతకు ముందు చెప్పినట్టు rheumatoid arthritis కానియండి, మిగతా arthritis ఏంటంటే అవి ఏజ్‌తో సంబంధం లేకుండా జనరల్‌గా చిన్న ఏజ్‌లలో కూడా చూస్తూ ఉంటాం. అవి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కింద వస్తుంది. బట్ ఆస్టియో arthritis అనేది ఏంటంటే ఇది ఏజింగ్ వల్ల, అంటే ఒక పర్సన్ ఏజ్ అవుతున్న కొద్దీ వియర్ అండ్ టియర్ జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడున్న జనరేషన్‌లో ఈవెన్ 30 ఇయర్స్ వాళ్ళల్లో కూడా, అంటే మన ఈ రోడ్స్ కానియండి, మన లైఫ్ స్టైల్ వల్ల ఈవెన్ వెన్నుపూసలో ఉండేవి కూడా అరుగుతున్నాయి. వాటిని కూడా ఆర్థరైటిస్‌గానే కన్సిడర్ చేస్తాం. ఇక్కడ గుర్తించడం, ఇప్పుడు మీరన్నట్టు నొప్పులు చాలా చాలా వాటిలలో నొప్పులు చూస్తుంటాం మోకాలు. బట్ పర్టిక్యులర్‌గా arthritis అయినా కాదా అనేది ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తుంటే ఇంతకుముందు చికెన్ గున్యా ఇలాంటివి వచ్చినప్పుడు కూడా వైరల్ అటాక్ అయినప్పుడు ఆ నొప్పులుంటాయి. అవి ఆ పర్టిక్యులర్ పీరియడ్ వరకు, ఆ ఇమ్యూనిటీ పెరిగే వరకు ఉంటాయి, తగ్గిపోతుంటాయి.
అవును.
బట్ ఆస్టియో ఆర్థరైటిస్‌లో ఏంటంటే కంటిన్యూయస్ పెయిన్ రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. అండ్ వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే మనిషి నడవటం కూడా ఒకసారి ఇబ్బంది, అంటే కుంటినట్టు అవ్వడము, ఎక్కువసేపు నిల్చుంటే నిలబడలేకపోవడము, అండ్ కొంచెం కాలుని కదిలించినా కానీ సౌండ్స్ లాంటివి, మనం క్రాక్లింగ్ సౌండ్స్ అంటాం. సో ఇవన్నీ స్పెసిఫిక్‌గా చూస్తుంటాం. అండ్ ఇంకా స్పెసిఫిక్‌గా అంటే ఏజ్ రిలేటెడ్ అంటాం. అంటే ఒక పర్సన్ 40, 45 క్రాస్ అయిన తర్వాత ఎప్పుడైతే మనం మోకాళ్ళని అబ్జర్వ్ చేస్తామో, అంటే ఆ వాపు లాంటిది కనపడి వాళ్ళు ఇచ్చే హిస్టరీ, అంటే వాళ్ళు ఎక్కువసేపు నిలబడడం కానివ్వండి, ఎక్కువసేపు వాక్ చేయటము, అంటే ఏదైనా అతి అంటాం చూడండి, వాకింగ్ చేయమంటాం. బట్ ఎక్కువ చేసి అరిగిన తర్వాత కూడా ఎక్కువగా వాకింగ్ చేసే వాళ్ళలో మనం ఈజీగా గుర్తుపడుతుంటాం. మోస్ట్లీ పెయిన్ అనేది చాలా స్పెసిఫిక్‌గా ఉంటుంది.
ఎప్పుడైతే ఇంకా డౌట్ ఉంటుంది అన్నప్పుడు ఏంటంటే సింపుల్ ఎక్స్రేస్ ఇవాళ రేపు ఈజీగా అవైలబుల్ ఉంటుంది. ఎక్స్రేస్లో చూసినప్పుడు మనకు క్లియర్గా అవి అరిగాయని కనబడుతుంటాయి. బట్ మా ఆయుర్వేదంలో మోస్ట్లీ వాళ్ళ వాతం నాడిని చూసిన తర్వాత నా వాతం అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళలో ఈ మోకాళ్ళు అరిగేవి చూస్తూ ఉంటాం.
ఓకే. ఒకసారి ఇది వచ్చింది అనుకోండి, వచ్చిన తర్వాత దానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ అంటే ఆయుర్వేదంలో దీనికి స్పెసిఫిక్గా మనకి ఇంట్లో చేసుకోవాల్సిన రెమెడీస్ కానీ మీ దగ్గరికి వచ్చే ట్రీట్మెంట్స్ కానీ ఎలా ఉంటాయి?
కరెక్ట్. ఇప్పుడు మేము చెప్తుంటాం, మనము మీరు అనాటమీ ఆఫ్ మోకాల్లో చూసుకుంటే అంటే ఈ ఫీమర్ దగ్గర కానీ పెటల్లా ఇవన్నీ కూడా ఏదైనా కానీ ఎముక అనేది అరగాలంటే 3 నుంచి 4 సంవత్సరాలు పడుతుంది. అంటే మీరు చూస్తే పేషెంట్స్ మేము ఎంఆర్ఐ తీసుకున్నాం డాక్టర్ అరిగిపోయాయి అన్నారు, సర్జరీ అంటారు. అది ఆ ఒక్క రోజులోనే ఆ నెల రోజుల్లో జరిగిన డ్యామేజెస్ కావు. మనిషికి ఒక 3-4 ఇయర్స్ నుంచి మనకి చాలా సిమ్టమ్స్ చూపెడుతుంది. కానీ మానసికంగా మనం ఏంటంటే మేము కొండల్ని కూడా ఎత్తేస్తాం, మేము ఆ పని కూడా చేస్తాము, చిన్న నొప్పే కదా రెస్ట్ తీసుకుంటే పోతుంది, లేకపోతే ఏవో కౌంటర్ the medicines తీసుకొని అప్పటికప్పుడు దాన్ని సబ్సైడ్ చేస్తూ వస్తుంటారు. సో ఇక్కడ arthritis అనేది కూడా మీకు 2-3 ఇయర్స్ నుంచి జరుగుతున్న ప్రాసెస్ ఇది. దాన్ని గుర్తించడము ఎలా అంటే ఇప్పుడు సింపుల్, మీరు మనం రెగ్యులర్ ఒకటే ఒక సింపుల్ దానికి ఏంటంటే మీరు డైలీ చేసే యాక్టివిటీస్లో మీకు ఇబ్బంది అవుతుంది మోర్ దెన్ 3-4 టైమ్స్ అంటే ఒక రోజు అంటే మీరు అన్నట్టు ఓకే చిన్న పట్టేసింది అది అనుకోవచ్చు. బట్ రిపీటెడ్గా మీరు బయటికి వెళ్ళాలి, ఎక్కడైనా ప్రయాణాలు చేయాలన్నప్పుడు నాకు నొప్పి ఉంది, లేకపోతే సీజనల్గా పట్టేస్తుంది అని రిపీటెడ్గా మీరు చేసే యాక్టివిటీస్లో ఇబ్బంది అనిపిస్తే తప్పకుండా ఇది బోన్ సంబంధించిందని చెప్పి ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ కలవడం బెటర్. అంటే కలవడం అంటే ఇక్కడ మందుల గురించి కాదు, మీకు కొన్ని ప్రికాషన్స్ మేము చెప్పేది కూడా ఏంటంటే ఇంతకుముందు నేను చెప్పాను వాతము అనేది. ఈ వాతం అంటే బాడీలో డ్రైనెస్ అనేది పెరుగుతుంది, అంటే ఎముకల్లో ఉండే సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది తగ్గుతుంది. దానికి కారణాలు కూడా చేసుకుంటే మన లైఫ్ స్టైల్ కానివ్వండి, లేకపోతే సరైన టైంకి పోషకాహారాలు ఉన్న ఫుడ్ తీసుకోకపోవడము, అండ్ ఇంకా అధిక బరువు చాలా ఉంటాయి. సో వీటిని మేము చెక్ పెట్టడానికి వాళ్ళకి సలహాలు ఇస్తుంటాం. అలా కాకుండా ఒకవేళ ఆ పెయిన్ని మీకు నేను చెప్పినట్టు రిపీటెడ్గా వస్తుంది, ఇంట్లోనే మనం ఏమైనా చేసుకోగలగమా అంటే ఫస్ట్ థింగ్ మనకేంటి, ఈ మోకాళ్ళకు కావాల్సిన కాల్షియము, విటమిన్ D3 అనేవి న్యాచురల్గా దొరికేటట్టు చూసుకోవాలి. అంటే ఎండ నుంచి సూర్యరశ్మి, మార్నింగ్ ఎండలో ఒక 5-10 మినిట్స్ కూర్చోవడము. అండ్ యాజ్ ఆయుర్వేద డాక్టర్ మేము ఎప్పుడైనా చెప్పేది వాతము డ్రైనెస్ అంటే తైలాభ్యంగనం అంటాం. అంటే మనము తైలం అనేది ఏదో కాంప్లెక్షన్స్ కోసము ఆయిల్స్ అనేది కాదు, అరుగుతున్న వాటిని అరికట్టడానికి కూడా ఈ మేము మా ఆయుర్వేదంలో స్పెసిఫై ఆయిల్స్ ఉంటాయి.
ఓకే.
మహానారాయణ తైలము, సహచరాది కొట్టకం చుక్క తైలం అని. బట్ మనకి ఇంట్లో ఏంటంటే ఈజీగా దొరికే నువ్వుల నూనెలో కొంచెం కర్పూర ముద్దను వేసి వేడి చేసుకున్న అది అప్లై చేయటం వల్ల రెగ్యులర్గా మోకాళ్ళకు కానీ ఎక్కడైనా జాయింట్స్లలో ల్యూబ్రికేషన్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తే అది సైంటిఫికల్గా కూడా ఏంటంటే
అంటే ఈ నువ్వుల నూనె కర్పూరం ముద్ద చేసుకొని మనం ఏ పెయిన్కైనా రాసుకోవచ్చు అంటారు?
ఏ పెయిన్స్కైనా రాసుకోవచ్చమ్మా.
ఓకే.
అంటే ఇనిషియల్గా instead of internal pain killers కన్నా ఎప్పుడైతే ఈ కాంబినేషన్ ఆఫ్ ఆయిల్స్ అప్లై చేస్తామో కండరాల్లో జరిగే ఆ స్టిఫ్నెస్ తగ్గుతుంది. అంటే మీరు చూస్తే ఎప్పుడైతే స్టిఫ్ అవుతుందో పెయిన్ అనేది ఇన్ఫ్లమేషన్ పెరుగుతూ ఉంటుంది.
అవును.
సో ఆయిల్స్ అప్లై చేయటము, గోరువెచ్చగా పెట్టడం వల్ల డైలేషన్ అంటాం. అంటే కండరాల్లో ఆ డైలేషన్ జరిగేసరికి రక్త ప్రసరణ ఫ్రీ అవుతుంది. సో ఇవి ప్రైమరీగా చేసుకునేటట్టు. అండ్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అంటే మేము చెప్పే డైట్ వాతం వాళ్ళు కానీ మామూలు వాళ్ళని కూడా ఏదిగా అతిగా తినకూడదు అంటాం. బ్యాలెన్స్డ్‌గా ఉండాలి. అలానే మేము ఇంకా చెప్పాలి, వాతము ఇలా పెరుగుతుంది జాయింట్స్ అంటే ఇది పిల్లలు కాదు పెద్దవాళ్ళు ఎవరికైనా గానీ ఆవు నెయ్యి అనేది వాతానికి శ్రేష్టం అంటాం.
ఓకే.
రోజు ఒక స్పూన్ ఆవు నెయ్యి, మాకు ఇంట్లో దొరికే ఆవు నెయ్యిని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకోవడం వల్ల ఈ కండరాలు వీక్ అవ్వకుండా అలానే గుజ్జు అనేది స్కిప్ అవ్వకుండా హెల్ప్ అవుతూ ఉంటుంది. సో ఇవి చేసుకొని ఇవి కూడా కానప్పుడు అంటే సెకండ్ డిగ్రీ అట్లాంటి టైంలో మా దగ్గరకు వస్తుంటారు. అప్పుడు మేము ఆయుర్వేదంలో ప్రత్యేక చికిత్సలు జానుబస్తి అంటాము. జానుబస్తి అంటే మోకాల్ని సాంస్క్రిట్లో జాను అంటాం. వీటికి సంబంధించి కొన్ని మందుల్ని అప్లై చేయడము, తైలాలు ధారగా వేయటము, ఇవన్నీ అంటే అక్కడ ఉన్న కండరాలు నరాలని మళ్ళీ పోషణ చేయడానికి హెల్ప్ అవుతుంటాయి.
ఓకే.
అలానే వీళ్ళకి స్పెసిఫిక్గా డైట్ కానివ్వండి, కొన్ని ఔషధాలు సజెస్ట్ చేస్తూ ఉంటాం.
ఓకే. ఇప్పుడు మీరు డైట్ గురించి అంటున్నారు కాబట్టి, ఇప్పుడు arthritis not only మీరు ఇప్పుడు చెప్తున్న వాతానికి సంబంధించిన arthritis కాకుండా, ఎలాంటి ఆర్థరైటిస్‌కైనా సరే, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మనకి మన జీవన శైలిలో ఎక్కువగా రోగాల బారిన పడుతున్నామంటే ప్రస్తుతం ఉన్న ఫుడ్ వల్లే.
రైట్. రైట్. యాహ్! ఎగ్జాక్ట్‌లీ అమ్మ.
సో, ఆ ఫుడ్‌ని ఎలా తీసుకోవాలంటారు?
రైట్. ఇక్కడ మీరు అడిగిన దానికి ఒకటి ఉట్టి ఆర్థరైటిసో, వాతమో కాకుండా జనరల్‌గా కూడా ఏ వ్యాధి కూడా రాకుండా మనం హెల్తీగా ఉండాలంటే ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అయినా ఒకే దాని మీద బేస్ ఉంటుంది. అనబాలిజం అండ్ కెటబాలిజం అంటాం.
హ్మ్.
అంటే మనం తీసుకునే ఫుడ్ మన బాడీ దాన్ని బ్రేక్ డౌన్ చేసుకొని మన శరీరానికి యూజ్ చేసుకోగలిగితే అది మెటబాలిజం అంటాం.
హ్మ్.
మీరు చూస్తే ఇప్పుడున్న మన ట్రెండ్ ఏంటంటే తక్కువ వర్క్ చేస్తాము, ఎక్కువ ఫుడ్ తీసుకుంటాము.
అవును.
కొన్నిసార్లు ఎక్కువ వర్క్ చేస్తాము, తక్కువ ఫుడ్ తింటాం.
తక్కువ ఫుడ్.
సో రెండు కరెక్ట్ కాదు. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ దాన్ని అంటాం బ్యాలెన్స్ డైట్. అండ్ అందరము నరిషస్ ఫుడ్, న్యూట్రిషస్ ఫుడ్ తింటాము. బట్ మన బాడీకి ఏం కావాల్సిందో తెలియదు.
హ్మ్.
నేను చాలా నరిషస్ ఫుడ్ తింటానంటాను, బట్ నా బాడీకి కావాల్సిన ఏవి రీచ్ అవ్వకుండా అవి తీసుకొని కూడా యూస్. సో మన బాడీ తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అంటే సింపుల్ దానికి ఒకటి చెప్తాను. మనము ఒక రోజు 4 ఇడ్లీలు తింటున్నాము, ఒక రోజు ఇంకో 2 ఇడ్లీ ఎక్స్ట్రా తినాలి అనుకున్నప్పుడు ఒకటే ఆలోచన, నెక్స్ట్ డే నేను మళ్ళీ దాన్ని కరిగించుకోవాలంటే ఏమన్నా వ్యాయామం ఇలాంటివి చేసి దాన్ని బర్న్ చేసుకోగల కెపాసిటీ నాకు ఉందా లేదా అని ఆలోచించాలి.
హ్మ్.
అంతేకాని నాకు తినాలనుంది మీరు తినేసుకుంటూ వెళ్తే అది ఆమత్వంగా తయారవుతుంది.
ఓకే.
సో ఎప్పుడైతే మన బాడీ మన కంట్రోల్ అంటే ఒక డిసిప్లిన్ అనేది తీసుకునే ఫుడ్కి దానికి వ్యాయామంగా ఉంటే ఏ ఫుడ్ అయినా తినొచ్చు. బట్ ఎప్పుడైతే ఈ వ్యాధి వస్తుందో, ఇప్పుడు వాతం అనేది ఏంటి, కొన్ని పదార్థాలు ఉంటాయి. మేము జనరల్గా చెప్తుంటాం వంకాయ లాంటిది కానివ్వండి, ఆలుగడ్డలు, చింతపండు పులుపు, ఇవన్నీ ఏంటంటే ల్యూకోట్రిన్స్ అంటాం.
హ్మ్.
వీటిలో ఆ వ్యాధి ఉన్న వాళ్ళలో ఈ డ్యామేజెస్ చేస్తుంది కాబట్టి ఆ టైం వరకు అవి వద్దని చెప్తాము. అలానే వాతాన్ని సబ్సైడ్ చేసే ఫుడ్లు లైక్ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆవు నెయ్యి ఒకటి కానివ్వండి, సజ్జలు అంటాము, అలానే ఇంకోటి మునగాకు, ఇలాంటివి మంచిగా కూరల్లో వీటిలో వేసుకోవడం వల్ల వాతాన్ని బ్యాలెన్స్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
అంటే నేను చాలా దగ్గరలో విన్నాను. మన దోస ఎంత ఉంటుందో అంత ఫుడ్ మన బాడీకి సరిపోతుందని.
కరెక్ట్.
అది కరెక్టేనా?
సీ, డెఫినెట్‌లీ అది కరెక్టే. కానీ ఇక్కడేంటంటే ఆ ఫుడ్ కూడా ఏంటి అనేది మనం చూడాలి. అంటే ఇప్పుడు మన కల్చర్‌లో, హిందూ కల్చర్‌లో మీరు చూసుకుంటే మనం మన దాంట్లో షడ్ రుచిస్ అంటాం.
హ్మ్.
అన్ని టేస్ట్‌లు చూడాలి అంటాం.
అవును.
మధుర, ఆమ్ల, లవణ, కటుతిక్త, కషాయ. బట్ ఇప్పుడున్న మన దాంట్లో అది చాలా పాసిబుల్ కాదు. అంటే నేను స్వీట్ ఒకరేమో స్వీట్ తింటే నాకు ఎక్కువ హెవీ అయిపోతుందంటారు. పులుపు తింటే ఇంకోటంటారు. సో, మన సిస్టమ్ అలా లేనప్పుడు ఆ దోసలో తీసుకునేది అసలు ఏం ఫుడ్ అనేది కూడా చూసుకోవాలి మనం.
అవును.
అంటే ఇప్పుడు సపోజ్ ఆ టైమింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
లేట్ నైట్స్ అనేది పైత్యకాలం అంటాం. అంటే 10 తర్వాత, ఈవినింగ్ 10 తర్వాత మన లివర్ బాడీలో మనం తీసుకునే అన్ని డైజెస్ట్ చేసుకునే టైం అది. ఆ టైంలో మనం మళ్ళీ ఫుడ్ ఏసి దాన్ని ఇరిటేట్ చేయటం వల్ల మనకు తెలియకుండానే ఇతరత్ర జబ్బులు కూడా స్టార్ట్ అవుతుంటాయి.
హ్మ్.
దీనివల్ల ఎముకలకి కావాల్సిన పోషకాలు కూడా తగ్గుతూ ఉంటాయి. సో, ఆర్థరైటిస్‌కి అది కూడా ఒక కారణం. అందుకే ఎంత ఎర్లీగా తింటే అంత బెటర్ అని చెప్తాము.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పారు, టైమ్ లిమిట్ కూడా అవసరం అని చెప్పి.
ఎగ్జాక్ట్. టైం కూడా అవసరం.
మార్నింగ్ ఏ టైం నుంచి ఈవినింగ్ మనం తీసుకునే లాస్ట్ మీల్ వరకు అంటే ఆ టైమ్ సెట్టింగ్స్ ఏమైనా ఉంటాయా? Times?
అంటే సీ, మన బాడీని మనం అర్థం చేసుకోవాలి. బట్ జనరల్‌గా ఇప్పుడున్న మనము అంటే మనకున్న లైఫ్ స్టైల్ ఏంటంటే 3 మీల్స్ ఎ డే అంటాం.
హ్మ్.
Breakfast, lunch, dinner. So, as యూజువల్‌గా బ్రేక్‌ఫాస్ట్ అనేది కొంచెం హెవీగా ఉన్నా ఏం ప్రాబ్లమ్ లేదు. లంచ్ అనేది మోడరేట్‌గా ఉండాలి. డిన్నర్ అనేది తక్కువగా ఉండాలి. బట్ ఎర్లీగా ఉండాలి. అంటే 6:30, 7 లోపల మనం ఒకవేళ ఫుడ్ అది తీసుకోగలిగితే మనకి ఎక్కువ డైజెస్ట్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎక్కువ న్యూట్రియంట్స్ అనేవి బాడీకి రీచ్ అవుతుంటాయి.
Okay. Thank you doctor. Thank you very much.
Thank you.